డాక్టర్ గారు, ప్రకృతి వైద్యం ఉంది కదండి, ప్రకృతి వైద్యం అన్ని జబ్బులకు పనిచేస్తుందంటారా?
చాలా సీరియస్ ప్రశ్న అడుగుతున్నారు మీరు. అంటే అన్ని జబ్బులు అంటే దీంట్లో వివిధ రకాల జబ్బులు ఉన్నాయండి. జబ్బుల్లో బాక్టీరియా ద్వారా, వైరస్ ద్వారా వచ్చే జబ్బులు ఉంటాయి.
అవును.
రెండు, తాత్కాలికంగా వచ్చిపోయే సీజనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును.
మూడు, దీర్ఘకాలిక జబ్బులు ఉంటాయి. వీటిలో ప్రకృతి వైద్యం దేనికి పనిచేస్తుంది, ఏ ఏ జబ్బులకు పనిచేస్తుంది అని అలా పరిశీలిస్తే మనం సూటిగా ఏమనుకోవాలంటే ప్రపంచంలో రెండు రకాల వైద్య విధానాలే ఉన్నాయి. పేర్లు మనం ఎన్ని పెట్టుకున్నప్పటికీ ఆయుర్వేదం, ఇంగ్లీష్ వైద్యం, యునాని, హోమియోపతి, నేచురోపతి, ఇంకా మనకు తెలియని పేర్లు ఏమున్నాయో ఎన్ని పేర్లు పెట్టుకున్నా కూడా రెండు రకాల వైద్య విధానాలే ప్రపంచంలో ఉన్నాయి.
అవును.
ఒకటి డ్రగ్లెస్ థెరపీ, రెండు డ్రగ్స్ థెరపీ. మందు లేని వైద్యము, మందు వైద్యము, ఈ రెండే ఉన్న వైద్యాలు. మందు ఇచ్చే పద్ధతిలో హోమియోపతి అతను ఒక మెథడ్లో మందు ఇవ్వచ్చు, ఆయుర్వేదం అతను ఇంకొక మెథడ్లో మందు ఇవ్వచ్చు, ఇంగ్లీషు వైద్యుడు, ఇంగ్లీష్ వైద్యం అంటున్నాం కదా అలోపతిని, ఇంగ్లీష్ వైద్యుడు ఒక పద్ధతిలో మందు ఇవ్వచ్చు.
అవును. అవును.
అంటే జబ్బుకు మందు ఇవ్వడం ద్వారా జబ్బును తగ్గించడం అనే పద్ధతిలో అనేక రకాల విధానాలు ఉన్నాయండి.
అవునండి.
అలాగే మందు ఇవ్వకుండా జబ్బును తగ్గించుకోవడం ఎలా అనే విధానం కూడా ఉంది. ఇది మనం ఎలా చూడాలంటే రెండు వేరువేరు విధానాలు అనుకోకూడదు, ఈ రెండు కలిసే వైద్య విధానం అనుకోవాలండి.
ఓ
ఇది ఎలా అంటే మందు లేకుండా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సహజ జీవనం ద్వారా శుభ్రంగా ఉండడం ఎలా, ఇది మౌలికమైనది. ఒకవేళ పొరపాటున జబ్బు చేస్తే సరే ఆ మందును కూడా సపోర్ట్ తీసుకోవడం ఏ స్థాయిలో తీసుకోవాలి, అలా మందుని జీవన విధానాన్ని మిళితం చేయడం ద్వారా మాత్రమే ఆరోగ్య సమాజాన్ని నిర్మించుకోగలం తప్ప మందు లేకుండా మాత్రమే, మందుతో మాత్రమే అంటే ఏకపక్షంగా మాట్లాడిన వాళ్ళం అవుతామండి.
అవునండి.
మీకు సూటిగా ఉదాహరణ చెప్తాను. మందు ఇవ్వడం ద్వారా షుగర్ని తగ్గగలరా, బీపీ తగ్గగలరా, థైరాయిడ్ తగ్గగలరా, సోరియాసిస్ తగ్గగలరా, ఎగ్జిమాన్ తగ్గగలరా? ఏ ప్రాబ్లం తగ్గించారండి? మందు ద్వారా ఈ జబ్బును తగ్గించారని ఒకటి చూపించండి.
తగ్గదండి, ఉపశమనం ఏదో ఉంటుంది.
ఉపశమనానికి ఇవ్వడం, తర్వాత గర్భసంచిదైన ఆపరేషనే, టాన్సిల్స్ అయిన ఆపరేషనే, అపెండిసైటిస్ అయిన ఆపరేషనే, ఎక్కడికి వెళ్ళి ఇంకేటో వెళ్ళిపోతుంది తప్ప కిడ్నీ ప్రాబ్లం అయినా ట్రాన్స్ప్లాంటేషనే, లివర్ ప్రాబ్లం అయినా ట్రాన్స్ప్లాంటేషనే, హార్ట్ ప్రాబ్లం అయినా బైపాసే లేదా ట్రాన్స్ప్లాంటేషనే తప్ప మందు ఇచ్చాం జబ్బు తగ్గిందని ఒకటి చెప్పండి.
అవును. లేదు లేదు డాక్టర్ గారు.
దీర్ఘకాలిక జబ్బుల్లో జబ్బును తగ్గించడానికి అక్కడ మందులు ఏమీ లేవు. మరి మందులు వేస్టా? కాదండి. షుగర్ మందు మనం కనిపెట్టుకోకపోయి ఉంటే, ఇన్సులిన్ మనం కనిపెట్టకపోయి ఉంటే, లేదా తాత్కాలికంగా థైరాయిడ్ ప్రాబ్లంకి ఆ టాబ్లెట్ని మనం కనిపెట్టుకోకపోయి ఉండుంటే, ఇన్ఫెక్షన్స్కి మనం కనిపెట్టుకోకపోయి ఉంటే ఎంత నష్టపోయి ఉండేవాళ్ళం.
ఉమ్. అవును.
అందువల్ల మందు మాత్రమే తగ్గించదు, అదే సందర్భంలో మందు వేస్ట్ కాదు, మందుకుండే వాల్యూ ఖచ్చితంగా మందుకుంది. అందువల్ల ఏం చేయాలంటే మందే సర్వం కాదు కాబట్టి మరి ఇంకేమిటి అని చూసినప్పుడు ప్రకృతిని చూస్తే మనకి ఒక స్పష్టమైన ఇండికేషన్ వస్తుంది.
ఉమ్.
మనతో పాటు లక్షల జీవులు జీవిస్తూ ఉన్నాయి,
ఉమ్. అవును.
వాటికేటికి మనకున్న జబ్బులు లేవు. నేను జబ్బే లేదనడం లేదు, కంపారిటివ్లీ బెటర్ లైఫ్ని లీడ్ చేస్తున్నాయి జీవులు.
ఉమ్.
పక్షులకి చూడండి, జంతువుల్ని చూడండి, ఇంకా మీరు జలచరాలను చూడండి, వేటైనా చూడండి, మనకున్నన్ని జబ్బులు వాటికి లేవు.
ఉమ్.
మనకు బాగా దగ్గరగా ఉండే జీవి ఏంటండి?
ఉమ్.
చింపాంజీ లేదా మనకు వాలిడి కోతి, రోజు మన ఇళ్ల చుట్టూ తిరిగే కోతి.
అవును. ఉమ్. <chuckles> అవునండి.
ఏమండి కోతి అంటాం, నెక్స్ట్ ఇంకోటి ఏదో బారు తోకుతుంటుంది, నాకు వెంటనే పేరు గుర్తు రావడం లేదు, కొండముచ్చు అంటాం, ఇట్లా ఉంటాయి.
ఉమ్. ఉమ్. <chuckles>
ఇవి మనకి బాగా దగ్గరగా ఉంటాయి. అంటే జెనెటిక్గా నేను అనేది జెనెటిక్గా బాగా దగ్గరగా ఉంటాయి.
అవును డాక్టర్ గారు. ఉమ్. ఉమ్.
కానీ వాటికి వస్తున్న జబ్బులు ఏంటని లిస్ట్ చేసి చూడండి, అంటే మనకు వస్తున్న జబ్బుల్లో వాటికి ఒక టూ పర్సెంట్ జబ్బులు కూడా లేవు.
ఉమ్.
ఎట్లా సాధ్యమవుతుంది ఇది అంటే ఓన్లీ నేచురల్ లివింగ్ అండి.
అదే.
మనల్ని ఎవరైతే సృష్టించారో ఆ సృష్టించిన ప్రకృతి నియమాలకు అనుగుణంగా మనం జీవిస్తూ ముందుకెళ్తే పశుపక్షాదులు ఎలా అయితే ఆరోగ్యంగా ఉన్నాయో అంత శుభ్రంగా మనం ఉండగలిగే పరిస్థితి ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది చాలా ముఖ్యం. Eighty five to ninety percent జబ్బులు రాకుండా ఆరోగ్య సమాజం ఏర్పడటానికి ఇదే మూలమవుతుంది.
ఉమ్. ఉమ్.
ఆ మిగతా ఫైవ్ టు టెన్ పర్సెంట్ జబ్బులు ఏదైనా వస్తే ఏమిటి? ఆయుర్వేదంలో మందు వాడతారా, హోమియోపతిలో మందు వాడతారా, ఇంగ్లీష్ వైద్యంలో మందు వాడతారా?
ఉమ్.
అవసరాన్ని బట్టి ఆ మందు తీసుకోవడం అనేది అవసరమైన విషయంగా ఉంటుంది.
అదే.
లేదు అంతకు మించి పాడైపోతే బాగు చేయడానికి మన వాళ్ళు ట్రాన్స్ప్లాంటేషన్ కనిపెట్టారు కదా, దాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు.
ఉమ్. అవునండి. అవయవ మార్పిడి.
అవును, అది కూడా ఉపయోగించుకోవచ్చు.
ఉమ్.
ఈ మూడింటిని మనం కోఆర్డినేట్ చేసి తీసుకెళ్తేనేమో ఆరోగ్య సమాజం ఏర్పడుతుంది.
అవును.
అలా కాకుండా ఈ మూడింటిని బిజినెస్ యాంగిల్లో ఆలోచిస్తే ఏమైపోద్ది అంటే మందులు అమ్ముకోవడమే మన పని అయిపోద్ది, అనారోగ్య సమాజం మిగులుతుంది.
ఉమ్. ఉమ్.
లేదా ఆపరేషన్లు చేయడం మన పని అయిపోతుంది, అక్కడ అనారోగ్య సమా ఆపరేషన్లు చేసే హాస్పిటల్స్ పెరిగిపోతాయి, డాక్టర్స్ పెరిగిపోతారు, రోగులు పెరిగిపోతారు.
ఉమ్. ఉమ్. <chuckles>
అంటే అంతకుముందు పది మంది డాక్టర్లు ఉన్నారండి, పది హాస్పిటల్స్ ఉన్నాయి.
అవునండి.
అది నేచురోపతియా, అలోపతియా, ఆయుర్వేదం ఏదో ఒకటి, వివిధ హాస్పిటల్స్ ఉన్నాయి.
అవునండి.
ఇప్పుడు అవి మూడింతలు పెరిగాయి. ఆరోగ్యం మూడింతలు పెరగాలిగా.
ఉమ్. పెరగట్లేదండి.
అంతకుముందు కంటే ప్రకృతి హాస్పిటల్ పెరుగుతాయి, ఆయుర్వేద హాస్పిటల్ పెరుగుతాయి, ఇంగ్లీష్ హాస్పిటల్ పెరుగుతాయి, సమాజం నిండానేమో పేషెంట్లు పెరిగిపోతారు.
ఉమ్. ఉమ్.
ఎక్కడుందండి సమస్య?
జీవనశైలిలో ఉన్న ప్రజల్లో ఉంది. ప్రజ
జీవనశైలిలో లోపాన్ని సరిచేసే దానికోసం ఎందుకు మనం పూనుకోలేకపోతున్నాం అంటే మనల్ని బిజినెస్ డామినేట్ చేస్తా ఉంది. ఇప్పుడు షుగర్తో నా దగ్గరకు వచ్చారు, మీరు ఇంట్లో ఇలా చేసుకుంటే తగ్గిపోద్దంటే నాకేం ఉపయోగం అండి?
ఉమ్. ఉమ్.
నేనేదన్నా అమ్మితే కదా నాకు లాభం.
అవును. అవును.
ఇది మెయిన్ అయిన తర్వాత మీరు షుగర్తో రావచ్చు, క్యాన్సర్తో రావచ్చు, ఇంకో ప్రాబ్లంతో రావచ్చు.
ఉమ్.
ఇది ఒక వైద్యానికి సంబంధించిన లోపం కాదండి,
ఉమ్.
మంచి అన్ని వైద్యాల్లోనూ ఉంది.
ఉమ్.
ఆ మంచిని కోఆర్డినేట్ చేయగలిగితే ఆరోగ్య సమాజం ఏర్పడుతుంది.
ఉమ్.
బిజినెస్ అన్ని వైద్యాల్లోకి ఎంటర్ అయింది.
ఉమ్.
ఇప్పుడు షుగర్ తగ్గాలి అని ఇంగ్లీష్ వైద్యానికి వెళ్తే జీవితాంతం బాధపడుతున్నాం అంటున్నారు కదా, ఆశ్చర్యకరంగా ఉంటుంది.
హ్మ్. అవునండి. హ్మ్.
షుగర్ తగ్గాలని ప్రకృతి ఆశ్రమంలో చేరితే నెలకు అరవై వేలు తీసుకుంటారు మనిషికి, భార్యాభర్త ఇద్దరు చేరితే లక్ష ఇరవై తీసుకుంటారు. మూడు నెలలు లక్ష ఇరవై లక్ష ఇరవై లక్ష ఇరవై కడితే వాళ్ళకి షుగర్ కంట్రోల్ వస్తుందేమో కానీ అప్పటికి ఎన్ని ఖర్చు అవుతాయి?
హ్మ్. లక్
మూడు లక్షల అరవై వేల రూపాయలు ఖర్చు పెడితే ప్రకృతి వైద్యంలో షుగర్ కంట్రోల్ వస్తుంది.
హ్మ్.
ఏంటి సార్ ఇది?
<chuckles> హ్మ్.
అందుకే ఈ సొసైటీ బిజినెస్ సొసైటీ, లాభాపేక్షతో కూడిన సొసైటీ. ఆ లాభం మెయిన్ అయిపోయింది.
హ్మ్.
అది ఆయుర్వేదమైనా, ఇంగ్లీష్ వైద్యమైనా, ప్రకృతి వైద్యమైనా ప్రజలు ప్రజలు మనవాళ్ళు మనల్ని కాపాడుకోవాలి అనేది పక్కకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అలా కాకుండా ఇంట్లో అమ్మ, అమ్మకి మించింది లేదు, అలాగే సృష్టిలో మనందరినీ కన్న కన్నతల్లి ప్రకృతి, ప్రకృతికి మించింది లేదు అని మనం అర్థం చేసుకొని దాన్ని మౌలికమైన పునాదిగా పెట్టుకుని ఆరోగ్య సమాజం కోసం కృషి చేస్తే ఏ వైద్య విధానానికి కాంట్రవర్సీస్ ఉండవు, ఒకళ్ళకొకళ్ళు శత్రువులు కారు, అన్ని పాజిటివ్స్ని కలిపి నిలబెట్టి మల్టిపుల్గా ప్రజల్ని కాపాడటానికి ప్రయత్నం చేసేటువంటి మహానుభావులుగా వైద్యులు మిగులుతారు.
హ్మ్. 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 ఓకే.
అందుకే పెద్దళ్ళు అన్నారు, వైద్యో నారాయణో హరి అని, అంటే వైద్యుడు దేవుడితో సమానం అని.
ఓకే. హ్మ్. అవును.
వైద్యులు వైద్య వ్యవస్థలు తేల్చుకోవాలి, దేవుళ్ళలాగా ఉంటారా బిజినెస్ మ్యాన్గా ఉంటారని తేల్చుకోవాల్సిందే.
హ్మ్. తెలుసు.
అది వాళ్ళు తేల్చుకోవాలి అనేది రావాలంటే ఏం జరగాలంటే ముందు ప్రజలలో చైతన్యం రావాలి, మనం సహజంగా జీవించే వైపు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏ డాక్టర్ బొట్టు పెట్టి మనల్ని బిజినెస్ చేయడంలా, మనం కదా వెళుతున్నాం.
అవును. అవును.
కాబట్టి ఆలోచించుకోవాల్సింది.